షేక్స్పియర్ చెప్తాడు ఒక చోట, ఇప్పుడు మంచి పనులు ఏముందో, మంచి మంచి మాట, మంచి పని, మంచి మాట, మంచి పని, మంచి తలంపు. ఏమండి వీటి వల్ల మనం మంచి తలంపుతో పని చేసామంటున్నాం అనుకోండి, అది సమాజం మీద చాలా ప్రభావం చూపిస్తుందని చెప్తాడు. ఒక మంచి తలంపుతో మంచి తలంపుతో ఒక మంచి పని చేసామనుకోండి, అది సమాజం మీద, మన ఆరోగ్యానికి మంచిది, మన జ్ఞానానికి సరే, సమాజం మీద కూడా మంచి ప్రభావం చూపిస్తుంది అంటాడు. ఇప్పుడు మీటింగ్లు అక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తారు. ప్రతి మీటింగ్లో కూడా ఎవరి ఎమ్మెల్యే గారి చేత, మంత్రి గారి చేత జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అంటే ఆ జ్యోతి వెలిగిస్తారు, వెలుగు వస్తుంది. అంటే వెలుగు యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం యొక్క ప్రాముఖ్యత. పగల జ్యోతి ఎందుకండి? అది కాదండి, రాత్రులు జ్యోతి ప్రజ్వలన కానీ పగల జ్యోతి ప్రజ్వలన ఏంటంటే మిట్ట మధ్యాహ్నం రెండింటికి మీటింగ్ అక్కడ జ్యోతి ప్రజ్వలన ఏంటండి? మధ్యాహ్నం రెండింటికి జ్యోతి ప్రజ్వలన, నాలుగింటికి మొదలుపెట్టారు. అక్కడ కమిషనర్ గారు ఆ విజయలక్ష్మి చేత జ్యోతి ప్రజ్వలన చేయించారు. మధ్యాహ్నం నాలుగింటికి జ్యోతి ప్రజ్వలన ఎందుకు? జ్యోతి ప్రజ్వలన ఎందుకంటే అండి, ఆ వెలుగు యొక్క ప్రాముఖ్యత, ఆ జ్ఞానం యొక్క అజ్ఞానం ఏమో ఆ చీకటికి అజ్ఞానం గుర్తు, జ్ఞానానికి వెలుగు గుర్తు. అంచేది జ్ఞానం యొక్క వెలుగు యొక్క ప్రాముఖ్యత, ఆ జ్ఞానం యొక్క ప్రాముఖ్యత, ఆ శాంతి యొక్క ప్రాముఖ్యత తెలియటానికి మనకు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అందుకని మిట్ట మధ్యాహ్నం జ్యోతి ప్రజ్వలన ఏంటండి? ఆ వెలుతురు యొక్క ప్రాముఖ్యత మనం తెలియటానికి, ఆ జ్ఞానం యొక్క ప్రాముఖ్యత మనం తెలియటానికి. అంటే చీకటేమో అజ్ఞానానికి గుర్తు, చీకటి జ్ఞానం వెలుతురికి గుర్తు. ఆ సంకేతం కోసం ఆ జ్యోతి ప్రజ్వలన పెడతారు మీటింగ్.